కాగజ్ నగర్ బీజేపీ మున్సిపల్ ఎన్నికల ప్రచార సమావేశం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో బుధవారం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు స్థానికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిరిసిల్ల 16వ వార్డు కాలనీ నుంచి కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి సిరిమల్ల మంజులకు మద్దతు ఇవ్వాలని నాయకులు ప్రజలను కోరారు. పట్టణ అభివృద్ధి కోసం త్రాగునీటి సౌకర్యాల మెరుగుదల, మురికి కాలువల శుభ్రత, వీధి దీపాల ఏర్పాటు వంటి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. దేశ అభివృద్ధి మరియు నిజమైన మార్పు కోసం బీజేపీ ప్రభుత్వమే కృషి చేస్తుందని, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అభివృద్ధి దిశగా సాగుతుందని ప్రసంగాల్లో పేర్కొన్నారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును బీజేపీకి వేసి అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ ముఖ్య నాయకుడు సిరిసిల్ల మదన్ మోహన్ మాట్లాడుతూ స్థానిక సమస్యల పరిష్కారం కోసం బీజేపీకి మద్దతు అవసరమని తెలిపారు. పార్టీ అభ్యర్థులను అతి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
నమస్కారం అండి. నేను 16th ward నుండి కౌన్సిలర్గా నిలబడుతున్నాను. నా పేరు సిరిమల్ల మంజుల. నేను కాలనీలో ఉన్న ఏ సమస్యనైనా తీర్చడానికి బాధ్యతాయుతంగా పనిచేస్తానని ముందుకొచ్చాను. మీ అమూల్యమైన ఓటు నాకేసి నన్ను గెలిపించండి. మనకు ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రతి స్ట్రీట్లో మనకి నాలాలు కరెక్ట్గా లేక డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. అది ముఖ్యంగా దాన్ని మంచిగా చేయడం కోసమే నేను పూనుకున్నాను. ఇంకొకటి, మనకు వీధి లైట్లు లేక చాలా చీకటిగా ఉంటుంది కాలనీలో. అలాంటి ఏ విషయాలు, మంచినీటి సమస్య అయినా కూడా, మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక ఫోన్ చేసినా, ఒక కబురు పెట్టినా నేను మీ ఇంటి ముందుండి మీకు పని చేయడానికి, నేను బాధ్యతాయుతంగా పనిచేయడానికి తయారుగా ఉన్నాను. మీరు మీ అమూల్యమైన ఓటు నాకు ఇచ్చి అధిక మెజార్టీతో గెలిపించి చక్కటి కాలనీ తయారు చేసుకుందాం. జై బీజేపీ!
జై బీజేపీ!
భారత్ మాతాకి! భారత్ మాతాకి! భారత్ మాతాకి! భారత్ మాతాకి!
హరీష్ అన్న గారి నాయకత్వం! హరీష్ అన్న గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ!